అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం కార్యక్రమంలో ఎన్నో భాగాల వరకు తెలుసుకున్నాం, చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు జీవిత రేఖ గురించి తెలుసుకుందాం. జీవిత రేఖ అంటే మన మొత్తం జీవితం అంతా జీవిత రేఖ మీద ఆధారపడి ఉంటుంది. మంచిగానే చెడుగానే ఏదైనా జీవిత రేఖ మీద ఆధారపడి ఉంటుంది. జీవిత రేఖ బాగున్నట్టుకుంటే ఇంకా అతనికి అన్నీ ఆ జాతకునికి బాగున్నట్టుగా లెక్క. దీన్ని ఒకేసారి చెప్పుకోవడానికి ఒక వీడియోలో అవ్వదు, ఒక 3 భాగాలుగా చెప్పుకుందాం. ఇది జీవిత రేఖ. ఫస్ట్ మిగతా రేఖలు తీసిద్దాం. జీవిత రేఖ గురించి చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకుందాం. ఇక్కడ బయలుదేరుతుంది కుజస్థానం నుంచి, ఇలాగొచ్చి ఇక్కడ ముగుస్తుంది. ఈ విధంగా ఉంటే చూడండి, ఎక్కడ ఏ అడ్డుగీతలు కానీ ఏవీ లేవు. ఈ విధంగా ఉన్నట్టుగా ఉంటే జీవితాంతం సుఖంగా ఉంటుంది, హ్యాపీగా. ఏ అనారోగ్యాలు ఉండవు, కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు, ఏవి ఉండవు. ఇదే జీవిత రేఖ. ఇంకా దీన్ని 100 సంవత్సరాలుగా పరిగణించవచ్చు. ఇంకా అరచేతిలో కొంతమందికి చెయ్యి చిన్నదిగా ఉంటుంది, అప్పుడు అది 100 సంవత్సరాలు అవ్వదు, 75, 70, 65 ఇలా ఉంటుంటాయి. చిన్న చిన్నవి కూడా ఉంటాయి అరచేతులు. కొంతమంది పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి, ఆ విధంగా ఉంటాయి. ఇదే జీవిత రేఖ. ఇక్కడికి వచ్చి ఆగిపోతుంది. మళ్ళీ ఇక్కడి నుంచి ఇలాగా వస్తుంది. ఇది కూడా జీవిత రేఖ. ఈ విధంగా కూడా ఉంటుంది. ఇక్కడ ప్రమాదం ఏదైనా జరగవచ్చు అన్నమాట, అలాంటిది ఉంటుంది. యాక్సిడెంట్లుగా ఏదో ఒకటి ఉంటుంది. అది తప్పించుకోవాలంటే ఇంకొన్ని మార్గాలు ఉన్నాయి, అవి వేరే దానిలో చెప్తాం. ఇది ఒక జీవిత రేఖ. ఇంకా సన్నంగా నూలు పోగులాగా ఉంటుందండి, సన్నంగా ఉంటుంది, ఇంత సన్నంగా ఉంటుంది. ఇది కూడా జీవిత రేఖ. ఎప్పుడూ అనారోగ్యం, ఎప్పుడు ఏదో ఒక ఇదనమాట. ఇతనికి ఎప్పుడు హాస్పిటల్లో ఉండడం ఇలాంటివి ఉంటుంటాయి. జీవితాంతం కూడా సుఖంగా ఉండదు, మరీ ఎంత సన్నంగా ఉండదు. ఏది వచ్చినా ఇంకా తగ్గే ప్రశ్న లేదు, అలాగుంటాయి, ఇంత సన్నంగా ఉంటాయి. అలా కూడా ఉంటుంది జీవిత రేఖ.
ఇలాగ ఉంటుంది, వంకర టింకరగా ఉంటుంది, కత్తిరిలాగా కడియంలాగా ఉంటుంటుంది. ఈ విధంగా కూడా జీవిత రేఖ ఉంటుంది. ఇది కూడా ప్రాబ్లమే. అనేక విధాలు ఉంటుంటాయండి, మీకు చాలా విధాలుగా ఉంటాయి, ఒక విధంగా కాదు, ఎన్నో రకాలుగా జీవిత రేఖ ఉంటుంది. ఇది ఒక రకం, ఇంకో రకం కూడా ఉంటుంది. ఇది ఇలాగ ఉంటుంది. ఇది ఇలా జీవిత రేఖ ఉంటుంది. ఏ బొమ్మరిల్లా లేకపోతే ఏమిటా అన్నట్టుగా ఉంటుంది ఇది జీవిత రేఖ. ఈ విధంగా కూడా ఉంటుంది, చాలామందికి ఉంటుంది. ఇది కూడా ఈ జీవిత రేఖ కూడా సుఖం ఉండదు ఆ జాతకానికి. సుఖం ఎప్పుడూ కష్టాలే, ఏవో నష్టాలు కష్టాలు అనేక విధాలుగా ఉంటుంది, అలాగ ఉంటుంది జీవిత రేఖ. ఇలాగొచ్చి ఇక్కడి నుంచి ఇడిపోద్ది, ఇక్కడికి వస్తుంది చంద్రస్థానానికి. ఇది కూడా జీవిత రేఖ. ఇది కూడా కొంతవరకు అయితే హ్యాపీగా ఉంటుంది ఇక్కడ వరకు. ఇక్కడి నుంచి మట్టుగా జీవితంలో ఏదో ఒక అతనికి మనశ్శాంతి ఉండదు, ఏదో ఒక ప్రశాంతత ఉండదు. గంటకు ఒక ఆలోచన, గంటకు మనస్తత్వం, ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఒకరోజు ఒకలాగా ఉంటాడు, ఒకరోజు ఒకలాగా ఉంటాడు, ఇల్లు కూడా మర్చిపోతాడు దారి, ఆ విధంగా ఉంటుంది అన్నమాట. అది ఎందుకంటే చంద్రుడు ఒకరోజు ఒకలాగా ఒకరోజు ఒకలాగా ఉంటాడు. చంద్రస్థానం అనేది ఎలాంటిది, ఆశ నిరాశ నిస్పృహలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉన్న వాళ్ళకి మిగతా జీవితం అంతా ఆ విధంగా ఉంటుంది. ఇలా కూడా ఉంటుంది ఒక రేఖ. ఇక్కడి నుంచి బయలుదేరుతుంది, ఇక్కడికి వచ్చి ఉంటుందండి. అంటే శుక్రస్థానం తగ్గిపోయింది, చంద్రస్థానం పెరిగింది. ఇది చంద్రస్థానం, శుక్రస్థానం తగ్గిపోయింది కాబట్టి ఇక్కడ ఈ జాతకునికి వ్యయ పరిమితి తక్కువ ఉంటుంది. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంది కదా అని 100 సంవత్సరాలు అనుకోకూడదు. 70, 75, 65 ఆ సంవత్సరాలు పరిగణనలు తీసుకోవాలి. ఎందుకంటే తగ్గిపోయింది అన్నమాట. ఇక్కడికి నుంచి ఇలాగొచ్చింది వేరు, లెంత్ పెరుగుతుంది. ఇక్కడి నుంచి వచ్చింది వేరు, ఇలాగొచ్చి లెంత్ పెరిగి ఇది వస్తుంది కదా, ఈ లెంత్ పెరుగుతుంది వ్యయ పరిమితి. ఇది తగ్గిపోయింది, అసలు చాలా తగ్గిపోయింది కదా. మరి తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా వయోపరిమితి తగ్గిపోద్ది కదా అది. అలాగే శుక్రుని యొక్క సుఖాలు అన్నీ కూడా లోపిస్తాయి అన్నమాట. భోగభాగ్యాలు అన్ని సుఖాలు వచ్చినవన్నీ లోపిస్తుంటాయి. చాలా ప్రాబ్లంలో ఉంటాయి ఈ విధంగా. మరీ దగ్గరలో వచ్చి మణికట్టు దాటిపోయి వచ్చి ఉంటుంది అన్నట్టు కొంతమందికి గీత ఆ విధంగా ఉంటుంది. రకరకాలు ఉంటాయండి జీవిత రేఖలు, రకరకాలు ఉంటాయి. అందుకే చేతుల్లో మన రేఖలను బట్టి మన జీవితం నడుస్తుంది కాబట్టి పడుకొని లేచిన వెంటనే ఉదయం మన చేతులు మనం చూసుకోవాలి. వీళ్ళ ముఖం వాళ్ళ ముఖం చూడకూడదు. దెబ్బలు తగిలినా అనేసి కొంతమంది అంటారు. పిల్లి ముఖం చూసాము, నక్క ముఖం చూసాము. ఎవరి ముఖం చూసినా దెబ్బలు తగులుతాయి తప్పదు. ఎందుకంటే మన చేతులు మన ముఖం చూసుకుంటే అది మన చేతుల్లో ఉన్నట్టుగా జరుగుతుంది. అదే అర్థం చేసుకోండి. లెంత్ పెరిగిపోతుంది కాబట్టి వేరే భాగంలో ఇంకొక ఈ జీవిత రేఖ గురించే చెప్పుకుందాం. మూడు భాగాలుగా చెప్పుకుందాం, ఒక భాగంతో అవదు. అందరికీ నమస్కారం, ఉంటాం.